ఓం నమ శివాయ నమః. జై పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ రెండవ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్ట యోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. meena rashi phalithalu. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పూర్వాభద్రా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే meena rashi phalithalu. ఆదాయంలో ఐదు, ఖర్చులో ఐదు, రాజపూజిత మూడు, అవమానం ఒకటి. కాబట్టి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళు చాలా వరకు ఆలోచన, వాళ్ళ మాట విధానం ఎలా ఉంటుందంటే ఎదుటి వాడిని ఎక్కువగా మాట్లాడలేరు. వాళ్ళు చెప్పిందే శాసనం, వాళ్ళ మాటే వేదం, వాళ్ళు అన్నదే వాళ్ళు అనుకో వాళ్ళ వాళ్ళు చెప్పిందే నిజం అన్నట్టుగా భావించుకుంటారు. కాబట్టి వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు చేసే పనులు కొన్ని జాగ్రత్తలు పడాలి. మరి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే చాలా చాలా వరకు గొప్పగా ఉంటాయి. వాళ్ళ నిర్ణయాలు కూడా సరైన సమయానికి సరైన విధానం, సరైన మాట, సరైన టయానికి మాట విధానం కరెక్ట్గా ఉంటుంది. మరి శారీరకమైన శ్రమ, శారీరకమైన శ్రమ అనగా వాళ్ళకి ఎంతో కష్టపడుతుంటారు. ఆ కష్టానికి మించి కష్టం, కష్టానికి మించిన శ్రమ పడతారు. ఆ శ్రమ పడ్డప్పుడే వాళ్ళకు ఒక మంచి ఒక స్పందన, ఒక ఆలోచన, ఒక విధానం అనేది వాళ్ళకు ఎదురవుతుంది. మరి ఆ కష్టం వాళ్ళకి కష్టే ఫలే అన్నాడు. మరి వాళ్ళు చేసే కష్టానికి బట్టి ఆ ప్రతిఫలం అనేది ఉంటుంది. కాబట్టి నువ్వు నాలుగు గోళ్ల మధ్యలో కూర్చొని నాకు అన్ని రావాలంటే రావు. కాబట్టి వాళ్ళు చేసే కష్టంలోనే ఒక శ్రమను చూపించాలి. మరి ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాయి. విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము అభివృద్ధిగా రాబోతుంది. మరి ఆర్థిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. ఖర్చులు, ఆర్థికమైన పనులు ఎక్కువగా ఆదాయ ఆదాయాన్ని మించింది. అంటే వాళ్ళు చేసే కష్టాన్ని మించి ఆదాయం మించిన ఖర్చు, ఆ ఆదాయం మించిన ఖర్చుని వాళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టేస్తుంటారు. మరి నమ్మక ద్రోహం అనేది జరుగుతుంది. నమ్మక ద్రోహం నమ్మక ద్రోహం అనగా మనకు నమ్మిన వాళ్ళు, సహకారం చేస్తున్న వాళ్ళు, హెల్పింగ్ చేస్తున్న వాళ్ళు, దగ్గర వాళ్ళు, దాపు వాళ్ళు, స్నేహితులు, మిత్రులు. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా కూడా అభివృద్ధి రాకోకుండా చేతిగాడికి వచ్చిన కొన్ని పనులు చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మనకి నామం పెట్టటం. కాబట్టి నమ్మక ద్రోహం అనేది ఎక్కువగా కనబడుతుంది. మరి ఆ నమ్మక ద్రోహం మనకి జరిగినప్పుడు మనం ధైర్యాన్ని అనేది కోల్పోకూడదు. ఎవరో మనల్ని అనుమా మనల్ని వాళ్ళు చెడుగా భావించుకున్నారు. వాళ్ళు చెడుగా మనం భావించుకున్నంత వరకు మనం చెడు వాళ్ళం కాదు కదా. అప్పుడే మనం ధైర్యాన్ని మనం కరెక్ట్గా ఉండాలి. ధైర్యాన్ని కోల్పోకూడదు. ఆ ధైర్యంతోనే ఎదుర్కోవాలి. ఆ ధైర్యంతోనే ఎదుర్కొన్నప్పుడే ఎలాంటి ఎంతలా సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో. ప్రేమ విశేషాలు చూసుకుంటే చాలా వరకు అద్భుతంగా విజయంగా ఉండే మార్గాలు ఉన్నాయి. ప్రేమ పెళ్లిళ్ళు చాలా వరకు విజయంగా అవుతాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. మరి ప్రేమ పెళ్లిళ్ళల్లో తొందరపాటు పడి మీరు దూరం వెళ్ళాల్సిన పని లేదు. ప్రేమ పెళ్లిళ్ళు అనేది మీకు జరగాల్సిన యోగం ఉంది. కానీ ఆ ప్రేమ అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళని మీరు పెద్దవాళ్ళతో మీరు చెప్పి కొన్ని రోజుల పాటు మీరు కొంచెం లేట్ చేసినట్టుగైతే తప్పకుండా అదే ప్రేమ మీకు తప్పకుండా దక్కిద్ది. మీకు ఎలాంటి సమస్యలు అనేది ఎలాంటివి ఉండవు. ఆ భగవంతుడు దయ వలన మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి రైతులకి వాళ్ళకి ఈ సంవత్సరంలో రెండు పంటలు మంచి విజయంగా సాధించాల్సిన యోగం చాలా కనబడుతుంది. కాబట్టి వాళ్ళు చేసే కార్యక్రమాలలో కూడా ఎక్కువగా ఏరే వాళ్ళ మాట విని ఒక టైంలో వేయాల్సింది ఇంకో టైంలో వేసినట్టుగైతే చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా వరకు కొన్ని అద్భుతమైన విజయాలు సాధించాల్సిన పనులు ఉన్నాయి. మరి భార్యాభర్తల మధ్యలో ఎన్నో రోజుల నుంచి దూరం అయిపోయిన వాళ్ళు, విడిపోయిన వాళ్ళు మళ్ళా వాళ్ళు కలవాల్సిన టైం ఇప్పుడు వచ్చేసింది. మరి కోర్టు సమస్యల్లో కూడా ఎన్నో రోజుల నుంచి బ్రేక్ అయిపోయిన కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్లో ఉండాల్సిన కొన్ని కేసులు కానీ ఈ నెలలో వాళ్ళకి క్లీనింగ్ రాబోతుంది, అభివృద్ధి అనేది రాబోతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం విష్ణుమూర్తిని పూజించాలి.
విష్ణుమూర్తిని పూజించి విష్ణు సహస్రనామాలని మీరు చదవాలి. విష్ణు సహస్రనామాలని పెట్టుకొని మీరు వీడియో ద్వారాగా కానీ, లేదా మీరు గుళ్ళో కానీ, మీ ఇంట్లో కానీ ఈ విధంగా మీరు చేసినట్టుగైతే మీకు హండ్రెడ్ శాతం మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక అవకాశాలు దగ్గరలోకి వచ్చేసినాయి. ఆ లక్ష్మీమూరు అనేది మీ చేతిలోకి రాబోతుంది. ఏ కార్యక్రమైనా కూడా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. కాబట్టి ఎలాంటి సమస్యకైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మా దగ్గర మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉందా ఏమిటా అనేది మీ జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మేము చెప్పగలుగుతాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. జూన్ నెల మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం ఎలా ఉందా అనేది చెప్పబోతున్నాను. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి శ్రమ, పట్టుదల, ఎక్కువగా కష్టపడుతుంటారు, ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. ఈ శ్రమతో వాళ్ళకి ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి ఈ నెల జూన్ మాసం పదిహేనో తారీఖు నుంచి కొన్ని జాగ్రత్తలు కొన్ని కొన్ని జాగ్రత్తలు పడాల్సి ఉన్నాయి. మరి జూన్ పదహారు నుంచి ఉద్యోగ అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి సంతానంలో చూసుకుంటే ఒక శ్రద్ధ, మరి ఖర్చులు ఆదాయంలో చాలా వరకు ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని మహాదశ ప్రారంభమైంది. ఈ శని మహాదశ ప్రారంభమైన కానించి వీళ్ళకి కొన్ని ఒత్తిళ్లు, ఆఫీసులో కూడా పెద్ద పెద్ద వాళ్ళతో కూడా పెద్ద నాయకులతో కొన్ని ఇబ్బందులు, మరి వాళ్ళు ఉండాల్సిన స్థానంలో నుంచి కూడా కొంత లేనిపోయిన సికాకులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ శని ప్రభావం వలన ఇబ్బంది పడాల్సిన పనేం లేదు. దీనికి చేయాల్సిన ఒక పరిహారం అనేది ఒకటి ఉంటుంది. ఆ పరిహారం ప్రకారంగా మీరు చేసుకునేట్టుగైతే తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి పెళ్ళిళ్ళు, కళ్యాణాలు, ఈ నెలలో కొంత మూడాలు కొన్ని వచ్చేసినాయి. ఈ మూడాల నుంచి కళ్యాణాలు అనుకుంటారు కానీ అవి కొంచెం లేటుగా అవుతాయి. అంటే సెలక్షన్ అవుతుంది, సెలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి కళ్యాణ యోగం అనేది కొద్దిగా లేటుగా అవుతాయి. మరి ఈ నెల పదహారో తారీఖు నుంచి రాజకీయంలో కానీ సినీ ఫీల్డ్లో కానీ మొదలైన ఫలితాలు అనేది మామూలుగా ఉండదు. చాలా వరకు పెద్ద స్థాయిలో ఎదగాల్సింది కూడా చాలా వరకు కనబడుతుంది. ఈ రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళకి కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్లో చేయవలసిన వాళ్ళకి కానీ ఈ నెల పదహారు నుంచి మంచి అద్భుతమైన విజయాలు, కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి కావాల్సినవి కూడా అతి దగ్గరలోనే వచ్చేసినాయి. మరి పెండింగ్ పనులు పూర్తి కావాల్సినవి, కోర్టు సమస్యలు కొన్ని తీరిపోవాల్సినవి, మరి ఆరోగ్య సమస్య కొంచెం కనబడుతుంది. ఆరోగ్య సమస్యను గురించి కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు కానీ కొంచెం తీసుకున్నట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు మంచి శుభ ఫలితాలు అనేది రాబోతున్నాయి. కాబట్టి మరి మీ మీద ప్రజా దిష్టి కూడా ఎక్కువగా ఉంది. ఆ లక్ష్మమ్మోరు మీ చేతిలో పెద్దగా నిలబడదు. వస్తుంటది పోతుంటది, వస్తుంటది పోతుంటది. ఎంత సంపాదించినా కూడా భోజనం మందమై పోతుంటది. కాబట్టి ఈ నెలలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి చేయాల్సిన కూడా అతి దగ్గరలోనే కొన్ని వచ్చేసినాయి. కాబట్టి ప్రేమ సమస్య, ప్రేమ సమస్య అంటే ప్రేమిస్తారు కానీ ఆ ప్రేమ వాళ్ళకి దక్కకోకుండా విఫలం అయిపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికంగా కొన్ని ఇబ్బందులు పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ప్రేమించేటప్పుడు, మీకు ఒక కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు అతి జాగ్రత్త పడాలి. ఆచితూచి అడిగేయండి, తొందరపాటు అనేది వద్దు. ఈ నెలలో మీకు ఎప్పుడో జరగాల్సిన కొన్ని పనులు, పెద్దవాళ్ళ నుంచి ఆస్తులు, తాతల ముత్తాతల నుంచి స్థిరాస్తులు కానీ మీకు రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్టం పట్టబోతుంది. నక్కతోక తొక్కి వచ్చినట్టుగా సామెత ఉంటుంది. అదే విధంగా పెద్దవాళ్ళు చెబుతుంటారు, నువ్వు నక్కతోక వచ్చావు తొక్కి వచ్చేవారు అబ్బాయి, నీకు అదృష్టం కలిసి వచ్చింది అంటారు. అదే విధంగా వీళ్ళ జాతకములు అనేది ఒక స్త్రీ నుంచి అదృష్టం కలిసి వచ్చే మార్గం అనేది అతి దగ్గరలోనే కొన్ని రాబోతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా ఆలోచించి ముందడుగు వేయండి. నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ ధరించకూడదు. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీకు మీ ప్లాన్ ఏరియా వాళ్ళకి చెప్పి చేయకూడదు. పని అయిన తర్వాత చెప్పండి, పని కాకముందు ఎవరికి చెప్పకూడదు. మరి ముఖ్యంగా మీ మీద శని ప్రభావం ఉంది ఉంది కాబట్టి మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ గుడి దగ్గరికి వెళ్ళి తొమ్మిది వారాల పాటు శనివారం శనివారం శనివారం, మంగళవారం కానీ శనివారం కానీ తొమ్మిది వారాల పాటు మీరు ఆ శనేశ్వరుడికి మీరు తొమ్మిది ప్రదర్శనలు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని దోషం అనేది శాంతమైపోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని ఎన్నో పూజలు చేసుకొని ఏది చేసినా మీకు ఫలించుకోకుండా బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ చేసే ఆఫీసులో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, ఏమి జరుగుతుంది, ఏమి జరగాల్సింది ఉందా అనేది మీ స్థితిగతులను చూసి జాతక చక్ర జాతక కుండలి వేసి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.